GO 118 అమలు చేయాలి.
118 అమలు చేయాలి. మాకు పనికి గౌరవ వేతనం కావాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి. ఐడి కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఇప్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు అందరికీ కల్పించాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము అందరికీ కల్పించాలి. రోజు 8 గంటల పని మాత్రమే చేయించుకోవాలి.
8 గంటల పని మాత్రం
రోజుకి 8 గంటల పని మాత్రమే చేయించుకోవాలి.
కావాలి.
12 నెలలతో కూడిన వేతనం మాకు అందించాలి. 12 నెలలతో కూడిన వేతనం మాకు అందించాలి. బానిసలము కాదురా బడిపంతుల మేమురా. బానిసలము కాదురా బడిపంతులము మేమురా.
కాదురా బడి పంతులం మేమురా.
క్యాంపైను అడ్మిషన్ల టార్గెట్ అనే యాచక వృత్తి నుండి విముక్తి కల్పించాలి. క్యాంపైను అడ్మిషన్ టార్గెట్ అలాగే వర్క్షాప్ అనే యాచక వృత్తి నుండి మమ్మల్ని విముక్తి కల్పించాలి.
టార్చర్ ఏంటంటే మీరు సర్టెన్ అడ్మిషన్ చేస్తేనే మీ ఉద్యోగం నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ అవుద్ది, లేదు మీకు ఇంక్రిమెంట్ పడుతుంది. ఉద్యోగ భద్రత అనేది మేము కల్పించాం. మీరు మినిమం 5-10 అడ్మిషన్ చేయాలని మెడ మీద కత్తి పెడుతున్నారండి. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. దీనికి కావాల్సిన వరకు మీరు ఏదైనా చెప్పుకోండి, లేదు క్లాసులు చెప్పమనండి చెప్తాం. కానీ ఇంటింటికి వెళ్ళి అడ్మిషన్ చేయమంటే ఎంతవరకు దారుణం, ఎంతవరకు కరెక్ట్ అండి? అది యాచక వృత్తిగానే దారుణం, యాచక వృత్తిగానే దారుణం. పంచభూతాల సాక్షిగా నేను చూశానండి కల్లారా. ఒక ఉపాధ్యాయుడు కళ్ళు తిరిగి డిహైడ్రేషన్ అయిపోయి చనిపోయాడు మొన్నే. అది ఎంతవరకు కరెక్ట్ అండి? Okay, he's also well experienced. We also want what demands we have to, you have to clear. Okay, అంతే తప్పించి మమ్మల్ని అసలు ఒక మరీ మనిషిగా కూడా గుర్తించట్లేదండి బయట సమాజం. మేము కోరుకోవడం అంటే మాకు గౌరవ వేతనం, కనీస పని, 8 గంటల పని, అడ్మిషనల్ టార్చర్ ఇవేమీ లేకుండా మాకు మేము పని చేస్తామని అంటున్నాం. కానీ ఆ పని ఎలా ఉండాలంటే బోధనేతర పనులు మేము చేయలేమండి.
జీవో 118ను మాకు ప్రభుత్వం అమలు చేయాలి. మహిళలకు 6 నెలల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు మంజూరు చేయాలి. ఉద్యోగ భద్రత మాకు కల్పించాలి. అలాగే గవర్నమెంట్ మాకు ఐడి కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఇప్పించగలను. అలాగే ప్రతి ఉద్యోగి కూడా ఈఎఫ్ అలాగే ఈసీఐ అనే సౌకర్యం కల్పించాలి. అలాగే ఆదివారము, రెండవ శనివారము, సంక్రాంతి, దసరా, వేసవి సెలవులు, పబ్లిక్ హాలిడేస్ మాకు కూడా గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్ లాగే మాకు ఇవ్వాలి. అలాగే కనీస వేతనంతో కూడిన వేసవి సెలవులు మాకు ఇవ్వాలి. ప్రైవేటు విద్యా సంస్థలు నిర్వహించేటువంటి వర్క్షాప్స్ తక్షణమే నిషేధించాలి. వాటి నుండి మాకు విముక్తి కల్పించాలి.